BHAAVATH MEDIA news కి స్వాగతం. బాబు జగజీవనరామ్ 118వ జయంతి సందర్భంగా Boduppal federation chairman doctor Rapolu Ramulu ఆధ్వర్యంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. సామాజిక సమానత్వం కోసం, వెనుకబడిన వర్గాల కోసం పోరాడిన దార్శనికుడు జగజీవన్ రామ్ అని కొనియాడారు. ఆనాటి సమాజంలో చదువుకు దూరమై దుర్భర జీవితాన్ని గడుపుతున్న పీడిత దళిత దీన జనుల కోసం శ్రమించిన సంస్కరణ యోధుడు జగజీవన్ రామ్. ఆయన జీవితాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు. చిన్నతనం నుండి అంటరానితనాన్ని అనుభవించి దాన్ని ఎలాగైనా నిర్మూలించాలని లక్ష్య సాధనతో ఎంతో కష్టపడి ఉన్నత చదువులు చదివి స్వాతంత్ర సమరయోద్యమంలో పాల్గొని పార్లమెంటు స్థానానికి ఎదిగి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. ఇలాంటి నాయకుల్ని యువత ప్రతి నాయకుడు ఆదర్శంగా తీసుకోవాలని పలువురు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బోడుప్పల్ ఫెడరేషన్ అధ్యక్షుడు అబ్రహం లింకన్, ప్రధాన కార్యదర్శి గడ్డం యాదగిరి మరియు ఫెడరేషన్ సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చాలా ఆనందదాయకము. అదేవిధంగా ఈ రోజు బాబు జగజ్జీవన్ రావు 117వ జయంతి, అంటే పుట్టి ఇవాళ 117 సంవత్సరాలు అయిన గారు. అదేవిధంగా మన భారత రాష్ట్రానికి ఎనలేని సేవలు అందించినటువంటి వ్యక్తి, ఎన్నో అవమానాలకు గురిపడి అదేవిధంగా ఎన్నో అవమానాలను వరించి కూడా స్కూల్లో కానీ, పోరాటంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, అదేవిధంగా ఒక బడుగు బలహీన
రాములు చారిటబుల్ ట్రస్ట్ అధినేత రాపోలు సువర్ణ గారిని సభను ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడాలని విజ్ఞప్తి చేస్తున్నాము.
ఇక్కడ విచ్చేసిన పెద్దలకి నా ధన్యవాదాలు. ఈరోజు జ్యోతిరావు పూలే వల్లనే మనమంతా ముందడుగేసాము. ఇవాళ స్కూల్లో టీచర్స్ కానీ రాజకీయాల్లో జగజీవన్ రావు, సారీ జగజీవన్ రావు పూలే అంటే ప్రిఫరెన్స్ లేదు, అందుకే సడన్గా.
ఫెడరేషన్ చైర్మన్ శ్రీ రాపోలు రాములు గారికి, మన charitable trust Sandeep charitable trust chairman అయినటువంటి మన రాపోలు సువర్ణమ్మ గారికి, కాంగ్రెస్ ఉమెన్స్ విభాగం సెక్రటరీ అయినటువంటి నిర్మలారెడ్డి గారికి, వైస్ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారికి, మన ముఖ్య సలహాదారు అయినటువంటి మన వెంకట్రావు గారికి, మిగిలిన సభలో ఉన్నటువంటి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనం ఇక్కడ ఉండటానికి కారణం బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవటానికి కోసమని మనం ఇక్కడ చేరడం జరిగింది.
బాబు జగజీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఫెడరేషన్ ఆధ్వర్యంలో మనం ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం.
జగ్జీవన్ రామ్ గారు బీహార్లోని ఒక పల్లెటూరులో వెనుకబడిన ప్రాంతంలో పుట్టి కూడా ఈరోజు చనిపోయే నాటికి ఆయన భారతదేశ ఉప ప్రధానిగా కూడా చేసి దళిత జాతి నుండి ఎదిగిన ఒక పెద్ద నాయకుడు. అంబేద్కర్ గారి వల్లనే జగ్జీవన్ రామ్ గారు కూడా చాలా జాతికి ఎంతో సేవ చేసిన మహనీయులు. మనం ఈరోజు వాక్ స్వాతంత్రం ఉన్నది అంటే.
వ్యవస్థ ఏ విధంగా ఎంత భయంకరంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. ఆయన పుట్టినప్పుడు పరిస్థితి చాలా అతి ఘోరాతి ఘోరంగా ఉండేది. ఆయన అక్కడ చమార్ అనే కులంలో పుట్టింది, చమార్. అయితే ఆయనను పాఠశాలలో పంపిన తర్వాత వాళ్ళ నాన్న ఏంటంటే వాళ్ళ అమ్మ బాగా చదువుకున్నారు. వాళ్ళ నాన్న కూడా బ్రిటిష్ వారి సైన్యంలో ఉద్యోగం చేశారు. ఒక 20 ఎకరాల భూమి ఉంది అన్న. అంబేద్కర్కి అయితే ఏం లేదు, పేదవాడు, కానీ ఈయన భూమి ఉంది వాళ్ళ నాన్నకి. ఆయన స్కూల్కి పంపించారు. స్కూల్కి పంపించిన సమయంలో హిందూ పానీ అని ఒక కుండ, ముస్లిం పానీ అని ఒక కుండ నీళ్లు. అప్పుడు ముస్లింలు హిందువులు ఉండే. అయితే రెండు జీవనం చూడాలనుకుంటున్నా, ఇంత చిన్న వయసులో ఇట్లాంటి ఉద్యమాన్ని లక్షల మందిని మరి సమీకరించి ఉద్యమం చేస్తున్న పిల్లవాడు ఎవరు, నువ్వంటే అమర మా జిల్లానే అని చెప్తే నువ్వు ఒకసారి నన్ను తీసుకురా అంటే అప్పుడు తీసుకుపోయి మొట్టమొదటిసారిగా గాంధీని కల్పించినటువంటి వ్యక్తి బాబు రాజేంద్ర ప్రసాద్. ఆ విధంగా ఆయన అనేక ఉద్యమాలలో పాల్గొంటున్నప్పుడు ఒకవైపు స్వతంత్ర పోరాటం, ఒకవైపు ఈ అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహనీయుడు మరి బాబు జగజీవన్ రామ్. ఆయన బీహార్లో జరిగిన ఎన్నికల్లో బీహార్లో ఆయన డిప్రెస్డ్ క్లాస్ లీగ్ అనే ఒక పార్టీ పెట్టి అణగారిన వర్గాల సమాఖ్యాన్ని మనం ఎట్లయితే బోడుప్పల్ ఫెడరేషన్ పెట్టామో అట్లనే అణగారిన వర్గాల సమాఖ్యాన్ని పెట్టి ఆయన పోటీ చేస్తే అత్యధిక స్థానాలు గెలిచిండ్రు బీహార్ రాష్ట్రం, బీహార్లో అసెంబ్లీ. మరి ఎప్పుడైతే ఆయన బలం నిరూపణ చేసుకునే క్రమంలో ఇందిరాగాంధీ తెలివిగా ఆ మద్దతు ఉపసంహరించుకుంది. అప్పుడు ఆయన గవర్నమెంట్ పడిపోతే మరి ఆ రోజునటువంటి నీలం సంజీవ్ రెడ్డి గారు రాష్ట్రపతి, మన నంద్యాల నుంచే గెలిచినటువంటి వ్యక్తి, ఆయన సరే వీళ్ళతో అయితే లేదు ఇంకెవరు చేస్తారంటే బాబు జగజీవన్ రామ్ రెడీగా ఉండే, నేను చేస్తా, నాకు ఇంతమంది ఎంపీల సహకారం ఉంది, సపోర్ట్ ఉంది, నేను చేస్తా అని అనే క్రమంలోనే వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా, ఎందుకంటే ఇక్కడ కూడా ఈ క్యాస్ట్ ఫీలింగ్ అనేది మనకు బాగా క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది.
కాబట్టి ఆ రోజు నీలం సంజీవ్ రెడ్డి గారు ఆయన అవకాశం ఇవ్వలే, దాన్ని లోకసభను రద్దు చేసి మళ్ళీ ఎలక్షన్ పనులు తెలియజేస్తా ఉన్నారు. ఇది ఆయన జీవితంలో మొట్టమొదటిసారిగా జరిగినటువంటి తిరుగుబాటు ఉద్యమం. ఆ తర్వాత బనారస్ యూనివర్సిటీలో ఇక్కడ 12వ తరగతి చదివిన తర్వాత బనారస్ యూనివర్సిటీలో ఆయన అక్కడ కాలేజీలో చేరాడు. కాలేజీలో చేరినప్పుడు ఆయన ఒక రూము, ఒక హాస్టల్లో ఉన్నాడు. అందరి పిల్లలు ఒక హాస్టల్లో ఉంటే అందరూ ప్లేట్లలో తింటారు కదా, తిన్నప్పుడు ఈయన కూడా ప్లేట్లు తింటే అక్కడ ఉన్నైతే ఎవరైతే పనులు ఉన్నారో ఈయన ప్లేట్ మేము కడగము అని చెప్పారు. ఎందుకు అంటే తుచ్చబారే ఆమె ఐదో తుమారు అని చెప్పినప్పుడు ఆయన మిగతా పిల్లలు.